Addepalli Issac, Issac Addepalli అని కొట్టండి, మన ఇమానుయేల్ ప్రార్థనా మందిరం అని లోగో వస్తుంది. సబ్స్క్రిప్షన్ చేసుకోండి. దాదాపుగా 300 వీడియోలు పైనే ఉన్నాయి. మీరందరూ మీకు మీ స్నేహితులకి అందరికీ చెప్పి లైక్ కొట్టి సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సిందిగా దేవుని పేరిట మనం.
చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుండి మనం చదువుకుందాం. 5వ అధ్యాయము 25వ వచనం
12 ఏండ్ల నుండి
చూడండి. 12 ఏండ్ల నుండి
రక్తస్రావ రోగము కలిగిన
రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి
తనకు కలిగినదంతయు వ్యర్థము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటము పడెను.
తను కలిగిందంతయు వ్యర్థం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటం పడెను.
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రమును
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రమును
మాత్రము ముట్టినా
నేను ముట్టినా చెప్పు
బాగుపడదుననుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను.
బాగుపడును అనుకొని జనసమూహములో ఆయన వెనక వచ్చి ఆయన వస్త్రం ముట్టెను.
వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక శరీరంలోని ఆ బాధ నివారణమైనదని గ్రహించుకొనెను.
వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక శరీరంలోని ఆ బాధ నివారణమైందని గ్రహించుకొనెను.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళనని
వెంటనే యేసు తమలో నుండి ప్రభావం బయలు వెళ్ళని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రము
తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, నా వస్త్రము ముట్టిన వారు ఎవరని అడగగా ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట
ఎవరైనా అడగ్గా ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచున్నామని
చూచుచున్నావే, నిన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా?
నిన్ను ముట్టింది ఎవరని అడుగుచున్నావా?
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని చుట్టూ చూశాను.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
అప్పుడు ఆ స్త్రీ తన జరిగింది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతయు ఆయనతో చెప్పాను.
అందుకైన కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను,
అందుకాయన, కుమారి, కుమారి, నీ విశ్వాసం స్వస్థపరచెను, సమాధాన గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థ కలుగునుగాకని ఆమెతో చెప్పాను.
సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను.
చాలు, చిన్న ప్రార్థన. ప్రేమల తండ్రి, దయగల నాయన, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మార్కు సువార్తలో ఒక 12 ఏళ్ల నుండి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీని మాకు ఈరోజు జ్ఞాపం చేసే ప్రభువ, ఆ స్త్రీ నాయన చెప్పబడిన చదవబడిన మాటలను బట్టి ఈ రాత్రి నాతో మాతో మాట్లాడమని, మీరే బోధించమని యేసయ్య నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికి వందనాలు. ఈ స్త్రీ గురించి ఈ 7 రోజులు చెప్పుకుందాం. 7 రోజులు చెప్పినా కూడా సాలదు సబ్జెక్టు, కానీ త్వరగా ముగిస్తానికి అవకాశం చూసుకుంటాను. హల్లెలూయా. కనుక మంచిది. ఈ స్త్రీని గురించి ఇక్కడ రాయబడింది. మరి భక్తుడైన లూకా గారు రాశాడు. భక్తుడైన లూకారు మత్తయి సువార్త, మార్కు సువార్త, మరి లూకా సువార్త, యోహాను సువార్త భక్తుడైన మరి రాశారు. అపోస్తల కార్యం కూడా ఆయన రాశాడు. కనుక ఈ రాసిన గ్రంథములో ఈ మాటను మనం జ్ఞాపం చేసుకుందాం. చూడండి, ఆమె పేరు రాయబడలేదు, ఆమె పేరు రాయబడలేదు, కానీ ఆమెకున్న రోగం పేరు రాశాడు. గుర్తుపెట్టుకోండి, ఏం రాశాడు ఆయన? ఆమె పేరు రాయలా, ఆమె రోగం పేరు రాశాడు. ఏంటి ఆ రోగము? రక్తస్రావ రోగం అని రాశాడు. కానీ మరలా ఆమె వయసు రాయలేదు. వయసు రాశాడా? వయసు రాయలేదు, కానీ రోగం వయసు రాశాడు. రోగం వయసు ఎంత? 12 ఏళ్ళు. ఆ వయసు ఎంత తెలియదు, అది రాయలేదు. రోగం పేరు రాశాడు, రోగం వయసు రాశాడు, కానీ ఆమె పేరు రాయలేదు, ఆమె వయసు రాయలేదు. చూడండి ఎంత గొప్ప మాట. కనుక మనం గమనించి దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. కనుక ఈ విషయంలో ఈ రోగానికి ఉన్న లక్షణాలు 7 లక్షణాలు ఉన్నాయండి. ఏ రోగానికి? ఈ రక్తస్రావ రోగానికి 7 లక్షణాలు ఉన్నాయి. మీరు గుర్తుపెట్టుకుంటూ లేకపోతే రాసుకోండి. చూడండి, మొదటి లక్షణం ఏంటంటే ఈ రోగం అపవిత్రమైనది. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ఒకటి అని పెట్టుకోండి, నోట్స్లో రాసుకోండి, అపవిత్రమైంది రోగం. రెండవది అవమానకరమైంది రోగం. రెండవది అవమానకరమైంది. మూడవది అసహ్యమైనది. రాసుకుంటున్నారు మీరు? మూడవది అసహ్యమైనది. ఈ లైవ్లో కూడా పెట్టాలి ఈ 7 రోజులు కూడా అందరు వింటారు. కనుక ప్రభునందు ప్రియమంది ఏం పెట్టారా? మొట్టమొదటిది అపవిత్రమైనది, రెండవది అవమానకరమైనది, మూడవది అసహ్యమైనది, నాలుగవది బలహీనమైనది, నాలుగవది బలహీనమైనది, ఐదవది దుర్వాసన కొట్టును, ఐదవది దుర్వాసన కొట్టును, ఆరవది నష్టాన్ని కలిగించిద్ది. ఆరవది ఏంటంట? నష్టం కలిగించిద్ది. ఏడవది సంతానం కలగదంట. ఏం కలగదంట? ఈ వ్యాధి ఉన్న వాళ్ళకి సంతానం కూడా కలగదంట. 7 పాయింట్లు ఉన్నాయి దీంట్లో. 7 పాయింట్లు మీకు ఒక్కొక్క పాయింట్ రోజు ఒక పావు గంట సేపు చెబుతాను. దేవుని స్తోత్రం చెప్పండి. నేర్చుకుంటారు ఈ వాక్యాన్ని. ఈ వాక్యంలో చాలా అనుభవం ఉంది. అంటే అక్కడ స్త్రీని చూపిస్తున్నాడు. నేను చెప్తున్నా కదా, స్త్రీ అనగా సంఘానికి కూడా సాదృశ్యమే.
సాదృశ్యమే. ఈ రోగం పేరు ఏంటి చెప్పండి? రక్తస్రావము. దీని వయసు ఎంత? 12 సంవత్సరాలు. కనుక ఈ 12 సంవత్సరాల బట్టి ఆ స్త్రీ అనే సంఘము బాధపడుతుంది, ఆ స్త్రీ బాధపడుతుంది. ఆత్మీయంగా సంఘం కూడా ఈ రక్తస్రావ రోగంతో సంఘం కూడా బాధపడుతుంది. ఈ తెలుసుకున్న సంఘ కాపరి దీని గురించి దేవుని దగ్గర వేదన పడుతూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఈ వాక్యాన్ని నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఒకటి, స్త్రీకున్న బలహీనత అంటే అక్షరార్థమైన బలహీనత. పూర్వకాలంలో రక్తస్రావం రోగం అంటే క్యాన్సర్ జబ్బు అనేవాళ్ళు, బట్టలిడిపు అనేవాళ్ళు. అప్పుడు దాన్ని క్యాన్సర్ జబ్బు కింద వచ్చేది, క్యాన్సర్ అన్నమాట, దాన్ని బట్టలిడిపు అనేవాళ్ళు. కనుక అటువంటి జబ్బు ఉన్నవాళ్ళు సామాన్యంగా చచ్చిపోతారు కానీ బ్రతకరు, బ్రతికే వాళ్ళు లేరు. ఒక విశ్వాస చాలా ఆసక్తిగా ఉండేది. ఆమెకు ఆఖరి లాస్ట్లో రక్తస్రావం రోగం వచ్చేసింది. నాకు ఓ రోజు చెప్పింది, అయ్యా నన్ను ఇంతకాలం అంటే దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాను, కానీ నాకు ఆఖరికి ఈ వ్యాధి పెట్టాడు, కానీ వ్యాధి పెట్టినా నేను ఆ వ్యాధితోనే చచ్చిపోతాను అనుకుంది. అట్లాగే దేవుడు నన్ను బాగు చేస్తాడని ధైర్యంగా చెప్పింది. ఒక నెల రోజులు చూస్తే తర్వాత ఆమె చచ్చిపోయింది. కనుక ఈ రక్తస్రావం అనేది భయంకరమైన వ్యాధి. ఇప్పుడు నీ 7 పాయింట్లు చెప్పే కదా. మొట్టమొదటిది ఎటువంటిది? అపవిత్రమైనది. రెండవది అవమానకరమైనది. మూడవది అసహ్యమైనది.
అసహ్యమైన, బలహీనమైన,
నాలుగవది బలహీనమైనది. ఐదవది దుర్వాసన కొట్టేది.
దుర్వాసన
ఆరవది నష్టాన్ని కలిగించేది.
నష్టాన్ని కలిగి
ఏడవది సంతానం కలగదు.
సంతానం కలుగు.
ఇటువంటి జబ్బుతో బాధపడుతున్న ఆ తల్లి అంత ఖర్చు పెట్టేసింది. ఆఖరికి యేసయ్య దగ్గరికి రావటానికి సిద్ధపడింది. కనుక ఈరోజు ఈ వ్యాధిని గురించిలో మొట్టమొదటి పాయింట్ మీకు జ్ఞాపం చేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 8:01 అయింది. కనుక క్లుప్తంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. అరగంట 8:30 కల్లా ముగించాలి కదా, ఒక పావు గంట 15 నిమిషాల్లో మనం చక్కగా వాక్యం విందాం. హల్లెలూయా. మొట్టమొదటిది ఈ వ్యాధికి ఉన్న లక్షణం ఏంటంటే అపవిత్రమైనది. ఏమిటి అపవిత్రమైనది? పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. ఒక మాట చూడండమ్మా, పరిశుద్ధ గ్రంథంలో చూద్దాము. చూడమ్మా, లేవీకాండం 15 అధ్యాయం 19 వచనం చూడమ్మా. లేవీకాండం 19 అధ్యాయము 19 వచనం, 15 అధ్యాయం 19 వచనం. లేవీకాండం 15:19.
దేహమందుండు స్త్రీ దేహమందుండు స్రావము రక్తస్రావమైన ఎడల
అమ్మా, స్త్రీ దేహమందుండు స్రావము రక్తస్రావమైన ఎడల ఆమె 7 దినములు
ఆమె 7 దినములు కట్టగా కడగా ఉండవలెను.
కడగా ఉండవలెను.
ఆమెను ముట్టు వారందరూ సాయంకాలము వరకు అపవిత్రమగుదురు.
ఆమెను ముట్టువారందరూ సాయంకాలం వరకు. అది ఈ రక్తస్రావం అనే రోగం ఏంటంటే ముట్టు కింద కూడా లెక్కేస్తారన్నమాట. అంటే బైస్ట్ అంటారు, ఆడ మనిషిని కడగ అంటారు. కడగ అనే మాట అన్నమాట. పూర్వదినాల్లో కడగ ఉంటే అంటే వాళ్ళ పళ్ళెము, వాళ్ళ చాప, ఏమండి, వాళ్ళ దుప్పట, వాళ్ళ దిండు, వాళ్ళ గ్లాసు బయటిచ్చేవాళ్ళు. ఎందుకంటే ఈమె ముట్టుదైంది కనుక. బయట ఈ 6 దినాల నుండి 7 దినమైన స్నానం చేసి అప్పుడు లోపల రావాలి. లోపల రావాలంటే మళ్ళీ ఇల్లు అలుక్కోవాలి, వాకిలు అలుక్కోవాలి, తలంటూ స్నానం చేయాలి, ఆ పండుకున్న మంచం గుంజుకోవాలి, ఆ దుప్పటి గుంజుకోవాలి, అన్నీ శుభ్రం చేసుకోవాలి. అప్పుడు వచ్చి బావిలో నీళ్లు తోడాలి. అప్పుడు బావిలు ఉండే కనుక, పంపులు ఉండే కాదు. బావిల్లో నీళ్లు తోడాలంటే బయట ఉండేవాళ్ళు వచ్చేవాళ్ళు కాదనమాట. ఇక బయటికి పోయినట్టు కనుక ఇక వాళ్ళని 7 రోజులు బయట ఉంచేవాళ్ళు. ఈనాడు యేసుప్రభు వచ్చిన తర్వాత దాన్ని కొట్టివేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అది కొట్టివేశాడు. ఇప్పుడు ఆయన కావాల్సింది ఏంటంటే హృదయమే కానీ శుద్ధి, దేహంలో ఉన్న శుద్ధి కాదు ఆయన కావాల్సింది. దేహం ఎట్టున్నా సరే, అది మురిగిపోయినా సరే, అది ఎట్ట ఉన్నా సరే ఆయన కావాల్సింది ఏంటంటే హృదయ శుద్ధి. అందుకని హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారన్నాడు. కనుక ఈ వ్యాధి ఉన్న వాళ్ళని ముట్టుకున్నా సరే వాళ్ళు కూడా అపవిత్రులు అయిపోతారు. అందుకని దీన్ని ఏమంటారంటే అపవిత్రమైనది అంటారు. ఈ వ్యాధి లక్షణం ఏంటి చెప్పండి? అపవిత్రమైనది లక్షణం అన్నమాట. అందుకని ఈ అపవిత్రమైన వాళ్ళు ఏం చేయాలంటే దేవుని మందిరానికి కూడా రావడానికి వీల్లేదు. ఆ రోజుల్లో ఇంట్లోకి వెళ్ళిపోతే దేవుని మందిరానికి రావడానికి కూడా వీల్లేదు. దాని గురించి చెప్పాడు యేసుప్రభు వారు ఒక మాట. యెషయా ప్రవక్త ప్రవచన గ్రంథంలో యెషయా గారు మాట్లాడాడు. ఏం చెప్పాడంటే చూడండి, యెషయా గ్రంథము మొట్టమొదటి అధ్యాయం 12వ వచనం. యెషయా గ్రంథము 12 అధ్యాయం, మొట్టమొదటి అధ్యాయం 12వ వచనం.
నా సన్నిధిని కడగబడవలెనని
నా సన్నిధిని కనపడవలనని
మీరు వచ్చుచున్నారే, నా ఆవరణమును త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవరు?
మీరు వచ్చున్నారే, నా ఆవరణమును త్రొక్కుటకు. అసలు మిమ్మల్ని రమ్మన్నవాడు ఎవరు? ఎందుకంటే మీరు అపవిత్రులు అయ్యారు కదా, మీరు అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నారు, అపవిత్రమైన ప్రజల మధ్య ఉన్నారు కనుక మీరు ఎందుకు నా సన్నిధికి వచ్చారు కనపడాలని? రావద్దు అంటున్నాడు ఇక్కడ దేవుని వాక్యంలో యేసుప్రభు వారు చెబుతున్న మాట. దేవుడైన యెహోవా. చదువు, మళ్ళీ చదువు, మళ్ళీ చదువు. నా సన్నిధి కనపడవాలని మీరు వచ్చున్నారే, నా ఆవరణ తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యాలు కూడా వ్యర్థం అంటున్నాడు. అవి నాకు అసహ్యము, మీరు నా దగ్గర రావద్దు.
చాలు చాలు. మీరు ఎవరు రమ్మన్నాడు? ఎవరు కనపడమన్నారు ఇక్కడ? నీ వచ్చి కనపడినా నిన్ను చూసి నేను అసహించుకుంటా, కానీ నిన్ను చూసి నేను జాలి పడనని చెబుతున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ వ్యాధి లక్షణాలు ఏముందంటే అపవిత్రత. అంటే అపవిత్రమైన పనులు చేసేవాళ్ళు దేవునికి ఇష్టమైన వారు కారండి. అపవిత్రమైన పని చేసేవాళ్ళు దేవునికి ఇష్టమైన వాళ్ళు కాదు. అందుకే మీరు అపవిత్రమైన పని చేసి వచ్చి మళ్ళీ మందిరంలోకి వచ్చి మీరు కూర్చుంటే మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? నా సెల్లో మీరు ఎవరు ఎందుకు కనపడడానికి వచ్చారు? మిమ్మల్ని చూసి నేను అసహించుకున్నాను చెప్పాడు. నిజమే, మనం అపవిత్రమైన మాటలు మాట్లాడి అపవిత్రమైన పనులు చేసి మందిరానికి వస్తే దేవుడు మన కరుణిస్తాడా? కరుణిస్తాడా చెప్పండి? కరుణించడు. అందుకే మనము అపవిత్రమైన మనలో ఉంటే తీసివేసుకుని ప్రభు పేరట మనం తెలియజేస్తుంది వాక్యం. చూడండి, ఇంకో మాట చూడండి. కీర్తన గ్రంథంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 50వ కీర్తన 16వ వచనం. నువ్వు అలా వచ్చావనుకో, ఆయన ఏం చెబుతున్నాడో చూద్దాం ఇక్కడ. 51వ కీర్తన. అమ్మ 50వ కీర్తన 16వ వచనం.
భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు,
భక్తిహీనులతో దేవుడు అంటే వీళ్ళు భక్తిహీనులు. అపవిత్రులు అంటే ఎవరంటే భక్తిహీనులు.
నా కట్టడలను వివరించుటకు నీకేమి పని?
నా కట్టడలను వివరిస్తానికి అసలు నీకేం పని?
నా నిబంధన నీ నోట
నా నిబంధన నీ నోట
వచ్చినదేమి?
వచ్చిందేమి?
వచించినదేమి?
వసించిందేమి?
దిద్దుబాటు నీకు
ఏది అసహ్యం అంట? నా కట్టడలు నువ్వు ఎవరిస్తాను, నువ్వు ఎవరివి? ఎందుకంటే నీకు దిద్దుబాటు అసహ్యం కదా. మంచి చెబితే కొంతమందికి చెప్పండి, మంచి చెబితే అసహించుకుంటారు మనల్ని. ఏం నువ్వు నా చెప్పేది? దిద్దుబాటు అసహ్యం కొంతమందికి. దిద్దుబాటు అంటే దిద్దుకోమని చెబుతున్నాం. మన పిల్లలకి అక్షరాలు రాసేది దిద్దుతాం, దిద్దుకోమని. దిద్దుకుంటే అక్షరాలు ఆ బిడ్డకి వస్తాయి. మనం కూడా దిద్దుకండి అయ్యా నీ బ్రతుకు అని చెబితే వాళ్ళు దిద్దుకుంటున్నారా? కానీ దిద్దుకోవట్లేదు. అందుకని అక్కడ అంటున్నాడు, చదువమ్మా, నీకు అసహ్యం కదా, నీవు నా మాటలను నువ్వు వెనక్కి పెడుతున్నావు నా మాటలు.
దిద్దుబాటు నీకు అసహ్యం కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు.
అమ్మా, నువ్వు దొంగను చూసినప్పుడు చూడండి, ఇది ఎవరంటే, వీళ్ళు ఎవరంటే దొంగను చూసి వారితో ఏకీవిస్తున్నావు, వ్యభిచారులతో సాంగత్యం చేస్తున్నావు, కీడు చేయవలనని నువ్వు నోరు తెరుస్తున్నావు, నీ నాలుక కపటం కల్పిస్తున్నది, నువ్వు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెము చెబుతున్నావు, నీ తల్లి కుమార్తె మీద అపనిందలు మోపుతున్నావు.
నీవు దొంగను చూసినప్పుడు వానితో ఏకీభవించెదవు. వారితో వ్యభిచారులతో సాంగత్యము చేయుదువు. కీడు చేయవలెనని నీ నోరు తెరుచుచున్నావు. నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు. నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని.
ఇట్టి పనులు నువ్వు చేసినాను, నేను మౌనై,
మౌనునై ఉంటిని. అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకొంటివి.
అందుకు నేను కేవలం నీ వంటి వాడినని నువ్వు అనుకుంటున్నావు.
అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను.
అయితే నీ కళ్ళెదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దిస్తాను.
దేవుని మంచివారులారా, దీనిని యోచించుకొనుడి.
యోచించుకోండి, లేనల్లా అమ్మో ఏం చేస్తారంట?
లేని యెడల నేను మిమ్మల్ని చీల్చివేయుదును. చీల్చువాడు
చాలు చాలు చీల్చేస్తారంట, చీల్చేస్తారు. ఎందుకంటే వీళ్ళు అపవిత్రమైన ప్రజలు. ఎవరు చెప్పండి? అపవిత్రమైన ప్రజలు. అందుకే ఈ రోగానికి ఉన్న మొట్టమొదటి అనుభవం ఏంటంటే అపవిత్రత. మనలో ఒకవేళ అపవిత్రమైన మాటలున్నా, అపవిత్రమైన పనులు చేసినా, ఈ వాక్యాన్ని బట్టి మనం అపవిత్రత మన నుండి దూరం చేసుకోవాలి, దూరం చేసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు యెషయా ప్రవక్త కాకమునుపు రాజైన ఉజ్జియా చచ్చిపోయినప్పుడు ఆయన రాజు చచ్చిపోయాడు, ఈ రాజ్య పరిపాలన ఎవరు చేస్తారని ఏడుస్తున్నాడంట యెషయా గారు. కుర్ర వయసులో, మంచి వయసులో యెషయా గారు కూడా రాజకుమారుడే. ఏడుస్తున్నప్పుడు ఆయనకు ఒక దర్శనం చూస్తున్నాడు. ఆ దర్శనం అంట ఆకాశ మహాకాశ పరమాకాశం కనపడుతుందంట. ఆ పరమాకాశంలో ఒక అత్యున్నతమైన సింహాసనం ఉందంట. ఆ సింహాసనం మీద దేవుడు కూర్చున్నాడంట. ఆ సింహాసనం పైగా కెరూబులు సెరాపులు ఉన్నాయంట. వాటికి ఆరేసి రెక్కలున్నాయంట. ఆరేసి రెక్కలతో అయ్యి యెహోవా అంటే రెండు రెక్కలతో మొహం కప్పుని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుని, రెండు రెక్కలతో యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని గాన ప్రతిగానం చేస్తున్నాయంట. అది చూస్తున్న, ఆ దర్శనం చూస్తున్న యెషయా అంటున్నాడు, అయ్యో అయ్యో అయ్యో, నేను అపవిత్రమైన పెదలగలవాడినయ్యా, నేను అపవిత్రమైన పెదలగలవాడిని అయ్యా, నేను ఎందుకంటే అపవిత్రమైన ప్రజల మధ్య నేను నశించిపోతున్నానయ్యా అని చెప్పి ఏడ్చంట ఆ దర్శనం చూసి. అంటే ఇంత గొప్ప దేవుడు నువ్వు ఉన్నావు, ఇంత గొప్ప దేవుడు నువ్వు పరిశుద్ధుడివి, కానీ నేను అపరిశుద్ధుడిని, నేను అపవిత్రుడను, నువ్వు పరిశుద్ధుడని కోట్లాది దూతలు మిమ్మల్ని స్తుతిస్తున్నాయి కదా, నేను అపవిత్రునైపోయి ఉన్నాను కదా అని ఏడుస్తుంటే అప్పుడు దేవుడు అన్నంట ఒక దూతను పంపించి ఆ కారు నొప్పు తీసి ఎత్తికిలా పెద్దలకి అంటించానంట. అది యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మీరు తర్వాత చదువుకోండి, ఇప్పుడు చదవటానికి కుదరదు కనుక చెబుతున్నాను. 6వ అధ్యాయము మొట్టమొదటి చదివితే కరెక్ట్గా మీకు ఆ మాటలు అర్థమవుతాయి. అప్పుడు ఆ సెరుబులో ఆ దూత వచ్చేసి ఆ కారు నొప్పు తీసుకొచ్చి ఏం చేసిందంటే పెదవులకి అంటించగానే ఆయన పెదలు ఏమైపోయి పవిత్రమైపోని అంట, పరిశుద్ధమైపోని అంట. హల్లెలూయా. ఈ రాత్రి కూడా దేవుడు పరిశుద్ధ ఆ కారు నొప్పుతో మన పెదలన్నీ కాల్చునుగాక, మన పెదల నుండి వచ్చే అపవిత్ర మాటలను తొలగిపోవును గాక, మన పెదల నుండి పరిశుద్ధమైన మాటలు వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మన అపవిత్రమైన పెదవులు కాల్చబడాలి. ఈ వ్యాధికి ఉన్న లక్షణం ఏంటంటే అపవిత్రము. ఈ అపవిత్రత మనము తీసివేసుకోవాలి. ఈ శనివారం మన శని సంస్కారంలో పాలు పొందబోతున్నాం కనుక నిజంగా ఈ 7 రోజులు మీరు కరెక్ట్గా వాక్యం వినండి. ఈ సబ్జెక్ట్ వినేటప్పటికి మనలో ఉన్న రోగాలు తొలగిపోవాలి, మనలో ఉన్న అనారోగ్యం తొలగిపోయి మనందరూ ఆరోగ్యవంతులుగా దేవుళ్ళు కొనసాగుదాం గాక. మన సమస్యలను ప్రభు తీర్చును గాక. అందుకే మనము అపవిత్రం తీసివేసుకోవాలి. అందుకే ఆయన ఒప్పుకున్నాడు అక్కడ 6వ అధ్యాయము 6వ వచనం ఉంది అనుకుంటా. ఆ మాట చదవండి, 6:6 ఉంది అనుకుంటా.
యెహోవానొకడు తాను
ఆ, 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 తగిలించి ఆ, ఆ,
ఐదో వచనం చదవయ్యా.
ఆ, ఆ, ఆ,
ఐదు
ఆ. అది అపవిత్రమైన పోయి ఏమైంది? పవిత్రమైన లేదా అది. అలాగే ఇంకో వాక్యం మీకు జ్ఞాపకం చేస్తా చూడండి, లేవి కాండంలో చూడండి. ఒక్కొక్క సబ్జెక్టుకి ఒక్కొక్క కొన్ని వచనాలు ఉంటాయి అన్నమాట. అవి మీ భవిష్యత్తులో పనికి వస్తాయి, చదువుకొని రాసుకోండి. కనుక ఇక్కడ లేవి కాండం 21 అధ్యాయం 23 వచ్చింది కూడా చూడండి. 21 అధ్యాయము 23 వచనం, లేవి కాండము 21:23.
మెట్టకు
మెట్టకు అతడు
కళంకము గలవాడు.
కళంకము గలవాడు గనుక అమ్మ అడ్డతెర ఎదుటనే చేరకూడదు, బలిపీఠమును సమీపింపకూడదు, నా పరిశుద్ధ స్థలమును
అడ్డతెర ఎదుటకి చేరకూడదు. బలిపీఠమును సమీపింపకూడదు. నా పరిశుద్ధ స్థలములను అపవిత్రపరచకూడదు.
ఏం పరచకూడదంట?
పవిత్రపరచ.
ఎవరిళ్ళు? కళంకం గలవాళ్ళు. కళంకం అంటే ఏంటి? కళంకం అంటే ఏంటి అయ్యా? మనం అంట ఈ వ్యక్తిలో కళంకం లేదంట. అంటే అవయవులన్నీ బాగుండవాడు, కళంకం లేనివాడు. అవయవాల్లో ఏదో ఒక అవయము బాగాపోతే వాళ్ళని ఏమంటారంటే కళంకము గలవాళ్ళు అంటారు. పూర్వదినాల్లో కళంకం గల వాళ్ళని మా పరిశుద్ధానికి రానిచ్చేవాళ్ళు కాదు. అందుకే ఆ కుంటివాడు ఎక్కడున్నాడు? మందిరం బయట ఉన్నాడా? మందిరం లోపల ఉన్నాడా? బయట ఉండి అడుక్కున్నాడు. గుడ్డివాడు ఎక్కడున్నాడు? బయట ఉన్నాడా? లోపల ఉన్నాడా? వీళ్ళు కళంకం గల వాళ్ళు. ఈ కళంకం గల వాళ్ళని పూర్వదినాల్లో ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందిరం ప్రత్యక్ష గుడారంలోకి వాళ్ళని రానిచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు బయట ఉండాల్సిందే. ఎందుకంటే వాళ్ళకి ఏముందంట? కళంకం ఉంది. అందుకే ముడత, మచ్చ, డాగు, కళంకం లేకుండా ఉండటానికి వాక్యం ద్వారా దేవుడు మనల్ని ఉత్తక స్నానం చేపిస్తానికి పరిశుద్ధమైన పౌలు ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అందుకే కళంకం లేని వారిగా ఉండాలి. హల్లెలూయా. కళంకం కలిగిన వారిగా ఉండకూడదు, కళంకం లేని వారిగా ఉండాలి. అంటే మనలో మచ్చ, మరక, డాగు. ఇప్పుడైతే కుంటోళ్ళైన బాధలేదు, గుడ్డోళ్ళైన బాధలేదు, చెవిటోళ్ళైన బాధలేదు, ఎవరైనా బాధలేదు ఆయనకి. హల్లెలూయా. ఎవరైనా బాధలేదు. ఎవరైనా ఆయన దగ్గరికి వచ్చి ఈ దేహంలో ఉన్న కళంకాలు కాదు కానీ మనసులో ఉన్న కళంకాలు తీసివేసుకోవాలి. హల్లెలూయా. మనసులో ఉన్న కళంకం తీసుకుని దేవునిలో కొనసాగాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇంకొక వచనం మీకు జ్ఞాపం చేసి ముగిస్తాను, టైం అవుతుంది. ఇంకో వచనం మీకు జ్ఞాపం చేసి కరెక్ట్గా ముగిచ్చేస్తాను పావు గంట కల్లా. హల్లెలూయా. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయం 17 వచనం. యెహెజ్కేలు గ్రంథము 36 అధ్యాయము. అమ్మ
నరపుత్రుడా, ఇశ్రాయేలీయులు తమ దేశంలో నివసించి
నరపుత్రుడా, నా అంతేనమ్మా, 36:17 చదువు.
36:17 అంతేనండి. ఇశ్రాయేలులు తమ దేశంలో నివసించి దుష్ప్రవర్తన చేతను
ఇశ్రాయేలు తమ దేశంలో నివసించి ఏ ప్రవర్తన అంటే దుష్ట ప్రవర్తన చేతను, దుష్క్రియల చేతను
దుష్క్రియల చేతను దానిని అపవిత్రపరిచిరి.
దాన్ని అపవిత్ర పరిచిరి.
వారి ప్రవర్తన బహిష్టమైన
వారి ప్రవర్తన బలిష్టమైన, బహిష్ట అంటే చెప్పే కదా, బహిష్ట అంటే బయట ఉండేవాళ్ళని అర్థం.
స్త్రీ యొక్క అపవిత్రత వలె నా దృష్టికి కనబడుచున్నది.
ఏం కనపడుతుందంట? స్త్రీ యొక్క అపవిత్రత అంటే బహిష్టైన స్త్రీ ఆ వస్త్రం ఏంటంటే మరకలు మరకలుగా కనపడుతుంది కనుక అది నాకు కనపడుతుంది అంటున్నాడు దేవుడు.
అపవిత్రత వలె
మీ అపవిత్రత ఎట్లా ఉందంటే, ఒక స్త్రీ బయటికి వెళితే ఆమె ఆ వస్త్రానికి కలిగిన ఆ రక్త మరకలు ఎట్లా ఉంటాయో అట్లా మీ అపవిత్రత కనపడుచున్నది అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకే మీరు దాన్ని కడుక్కోమని చెబుతున్నాడు. దాన్ని కడుక్కోమన్నాడు. దీన్ని కడుక్కున్న వ్యక్తి అపవిత్రమైన పెదవులు గలవాడని యెషయా ఒక ఆయన కడుక్కున్నాడు. ఆయన అపవిత్రం ప్రజల మధ్య ఉండి నశించిపోయి అపవిత్రం అయిపోయిందని చెప్పి ఒప్పుకున్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కడుక్కోవటానికి దేవుని దగ్గర ఏడ్చాడు, మొర్రబెట్టాడు. ఆయన మీ జ్ఞాపం చేసి ముగిస్తాను చూడండి. కీర్తన 51వ కీర్తన 5వ వచనం, 51వ కీర్తన 5వ వచనం. హల్లెలూయా, స్తోత్రం.
పుట్టినవాడను
అప్పుడు అంటాడు ఆయన, ఈ అపవిత్రత పోవాలంటే ఇప్పుడు అంటాడు, నేను పాపంలో పుట్టాను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించెను, నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు,
పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. అంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుచున్నావు.
నా అంతర్యమున నాకు జ్ఞానము తెలియజేస్తున్నావు.
నేను అపవిత్ర పవిత్రుడనగ్నట్లు
నేను అమ్మ ఒకరు చదవండి పోయే దాంట్లో, నేను పవిత్రునగినట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపము, హిమము కంటేను నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగు, ఉత్సాహ సంతోషము నాకు వినిపించయ్యా. అప్పుడు అంటే నువ్వు విరిచిపెట్టేవే నా ఎముకలన్నీ అయ్యా మళ్ళీ హర్షిస్తాయి అంటే సంతోషిస్తాయి. నా పాపములకు ఇముకుడు అంటే దూరం అయిపో, నా పాపాలకు దూరం అయిపో, నా దోషములన్నీ తుడిసివేయ్యా దేవా. నా యందు ఇప్పుడు శుద్ధ హృదయము కలగజేసి నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించయ్యా. నీ సన్నిధిలో నుండి నన్ను ఇక త్రోసివేయొద్దయ్యా. నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దయ్యా. నీ రక్షణానందము మరలా పుట్టించుము.
కలగజేసి నన్ను దృఢపరచుము. చాలమ్మ, నన్ను దృఢపరచని భక్తుని దావీదు తన అపవిత్రత పోగొట్టుకోవడం కొరకు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేశాడంట. ఆ అపవిత్రత పోవటం కొరకు అది పోయింది. పోయేదాకా ప్రార్థన చేశాడు కనుక దేవుడు అది పోగొట్టి అతనికి రక్షణ ఆనందం మళ్ళా దయచేశాడు. శుద్ధ హృదయం దయచేశాడు. స్థిరమైన మనసు నూతనంగా పుట్టించాడు. శుద్ధ హృదయం దయచేశాడు. ఎందుకంటే అపవిత్రత పోవాలని ప్రార్థన చేశాడు. అందుకే ఈ స్త్రీకున్న లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం ఏంటంటే అపవిత్రత. అపవిత్రత మనం ఎన్ని మాటలు చెప్పుకున్నప్పటికీ ఇవన్నీ మీరు రాస్తున్నారు కనుక ఈ అపవిత్రత మనలో ఉంటే మనం దేవుని సన్నిధిలో కూడా పనికిరాము. మనం అపవిత్రమైన మాటలు మాట్లాడి అపవిత్రమైన పనులు చేసి మళ్ళా వచ్చే యథాప్రకారం నీ స్తోత్రం నాకు ఆత్రమని సాక్ష్యం చెప్పిన ఆయన వినడు. వాక్యం విన్నా ప్రార్థన చేసుకున్నా ఆయన ఆలకించడు. హల్లెలూయా. అయితే ఆయన దగ్గర మనము కూడా యెషయా ప్రవక్త ఆయన ఎట్లా ఒప్పుకున్నాడు? అయ్యా నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన ప్రజల మధ్య ఉన్నాను కనుక నా పెదవులు అపవిత్రమైపోని. అందుకే మనం దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. ఆ ఆలోచన నడిపితే మనకు కూడా అదే ఆలోచన వచ్చింది. పాపుల మరగలు మనం నిలవకూడదు. ఎందుకంటే వాళ్ళ మరగలు నిలిస్తే మనకు అయ్యే వస్తాయి. అపాసులు కూర్చున్న చోట కూర్చోకూడదు అన్నాడు. మనం కూర్చున్న మనకు అయ్యే వస్తాయి. అందుకే మనము ఏం చేయాలంటే అపవిత్రమైన ప్రజల మధ్య మన పదవులు అపవిత్ర పడకుండా అంటే మనం ఎడంగి వచ్చేసేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎడంగి వచ్చేయాలి. నిన్న ఒక ఆమె అపవిత్రంగా ఆమె మాట్లాడుతుంది. ఒక ఆమె మాట్లాడుతుంటే ఆమె వచ్చేసింది, మందిరంలోకి వచ్చేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు మాటలు అపవిత్ర మాటలు? ఎవరు అపవిత్ర మాటలు అవళకే ఉంటాయి. అందుకే మనము పవిత్రంగా ఉండాలి. అందుకే యెషయా గొప్ప ప్రవక్త అయ్యాడు, దావీదు గొప్ప రాజు అయ్యాడు. హల్లెలూయా. కడుక్కున్నారు ఇద్దరు. అందుకే ఈ రాత్రి అటువంటి లక్షణం మనకుంటే, ప్రభా నా పెదవులు, నా నాలుక, నా నోరు అపవిత్రంగా ఉందేమో కడుగయ్యని మనం ప్రార్థన చేసుకుంటే ఈ రాత్రి దేవుడు కడుగునుగాక, మన పవిత్రపరచునుగాక, పరిశుద్ధపరచునుగాక. పరమ తండ్రి దేవుని దగ్గర ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన అందరి ఇంటిలో నీరు గట్టి ఫలింపచేయునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మొట్టమొదటి పాయింట్ ప్రభు చిత్తమైన. రెండోది, రేపు మళ్ళీ మీరందరూ కూడా చక్కగా టైంకి వస్తే టైంకి అప్పు చేసుకుందాం. హల్లెలూయా. ఖచ్చితంగా 8:20 అయింది. ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం, చలో తీసుకుందాం. అందరూ కూడా ఏకీభించండి.